హలో ఫ్రెండ్స్, 21న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. అక్కి అబ్బాయికి బొట్టు పెట్టి రాఖీ కడుతుంది. రాఖీ కట్టిన తర్వాత స్వీట్ తినిపిస్తుంది. అప్పుడు అబ్బాయి కూడా చాలా సంతోషంగా స్వీట్ తినిపించుకుంటూ రాఖీ కట్టించుకుంటూ చాలా ఆనందంగా ఉంటాడు. వాళ్ళిద్దరిని చూసి సండే కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. పక్కనే ఉన్న రాకేష్ సీరియస్గా చూస్తూ ఉంటాడు. రాఖీ కట్టిన తర్వాత అక్కి హ్యాపీ రక్షాబంధన్ అన్నయ్య అని అంటే thank you అక్కి అని అంటూ ఇక చిన్నప్పుడు జ్ఞాపకాలు ఇక్కడ చూపిస్తూ ఉంటారు. అక్కి కూడా చిన్నప్పుడు రాఖీ కడితే ఇంకా తను కూడా thanks అక్కి అని అంటూ చెప్తూ అక్కికి స్వీట్ తినిపిస్తాడు కదా, ఇక ఆ విషయాన్ని ఇక్కడ చూపిస్తూ ఇంకా చిన్నప్పటిది కూడా చూపిస్తూ ఉంటారు. అలా అక్కి రాఖీ కట్టి చాలా ఆనందంగా ఉంటుంది. ఆ తర్వాత ఆర్య, అను వాళ్ళందరూ ఇంకా ఇంట్లో ఉంటారు కదా, ఇక అప్పుడే శ్రావణి అనుతో ఇలా అంటూ ఉంటుంది, మనం కూడా వాళ్ళకి రాఖీ కట్టాలి అని అంటే ఇంకా అయినా మనకెందుకే భయం అని అంటే, మనం భయపడి మన మీద మనకి నమ్మకం లేక కాదు అక్క, వాళ్ళ మీద నమ్మకం లేక అందుకే మనం రాఖీ కట్టాలి అని శ్రావణి అనుతో చెప్తూ ఉంటుంది. సంధ్య ఏమో టెన్షన్ పడుతూ ఆలోచిస్తూ ఉంటుంది. అవును మనం వాళ్ళకి రాఖీ కట్టాలి అని నేను రెడీ అని అంటూ అను అంటుంది. అలా వాళ్ళు ముగ్గురు రాఖీ కట్టాలి అనుకుంటారు. ఇక అప్పుడే ఆర్య వాళ్ళతో అను వాళ్ళ బాబాయ్ వచ్చి ఇలా చెప్తాడు, మా అమ్మాయిలు ముగ్గురు వచ్చి మీ ముగ్గురికి రాఖీ కడతారు అని చెప్పగానే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏంటి రాఖీ కడతారా అని అంటూ ఆర్య వాళ్ళు షాకింగ్గా వింటే, అవును మీ మీద నమ్మకం లేక మీ ముగ్గురికి రాఖీ కడతారు మా అమ్మాయిలు వచ్చి, మీరు ఇక్కడే ఉండాలి అని అంటూ వాళ్ళ బాబాయ్ చెప్తాడు. ఆ తర్వాత ఆర్య వాళ్ళ తమ్ముళ్ళు ముగ్గురు కలిసి అక్కడి నుంచి పారిపోదామని బ్యాగులు వేసుకొని మాట్లాడుకుంటూ వెళ్తూ ఉంటారు. అలా వెళ్తూ ఉండగానే గేట్ దగ్గరికి వచ్చి చూసేసరికి గేటు దగ్గర ఇక అలా నిలబడి వాళ్ళ బాబాయ్ కాపలాగా ఉంటాడు. మరి ఆర్య వాళ్ళు రాఖీ కట్టకుండా ఏం చేస్తారు? అను వాళ్ళు రాఖీ కడతామని గట్టిగా అంటే ఇంకా వీళ్ళు కట్టించుకోకుండా ఎలా ఆగుతారు? అసలు ఏం జరుగుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.